Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గారి మీద వీడియో చేసి చాలా రోజులైంది. ఈ మధ్యకాలంలో రాజేష్ గురించి నేను డిస్కస్ చేయట్లేదు. ఎందుకంటే రాజేష్కి ఇచ్చిన స్ట్రోక్ చాలు అని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్లు చేయడం, వాడికి ఎంత తడపాలో అంత తడిపేసావు, ఇంకా చాలన్నా వేరే వ్యవహారాల మీద కాన్సన్ట్రేట్ చేయంటే పూర్తిగా మిగతా వ్యవహారాల మీద కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. కానీ మరలా ఈరోజు వాడి మీద ఎగబడడానికి, వాడి మీద వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, వాడు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను నేను, వాడు కులాలను మతాలను రెచ్చగొడుతూ వాడు డెవలప్ అవుతున్నాడు అని. ఇప్పుడు ఇంకా దిగజారిపోయి ఎవరైతే తనకు సపోర్ట్ చేశారో, ఎవరైతే తనని ప్రోత్సహించారో ఫైనాన్షియల్గా కావచ్చు, what ever it is, ఇదంతా సోషల్ మీడియాలో అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. త్రిబుల్ ఆర్ అనే మనిషి రాజేష్కి పూర్తి సపోర్ట్ ఇచ్చి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, ఎదగని అని చెప్పేసి రాజకీయంగా చాలా స్ట్రాంగ్గా ఎదగలడు అని నమ్మి తనకి సపోర్ట్ చేసి స్క్రీన్లు, ఆఫీస్ సెటప్లు ఇవంతా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే ఇప్పుడు తిన్నింటి వాసాలు లెక్క పెడతా ఉంటారు చూడండి, అలా ఏకంగా త్రిబుల్ ఆర్ మీదనే తిరగబడుతూ ఆయన మీద లేనిపోని నిందలు వేస్తూ కులాలను మతాలను రెచ్చగొడుతూ సక్సెస్ఫుల్గా తను ఈ రెండు మూడు రోజులు బాగా సక్సెస్ అయ్యాడని నేను అనుకుంటున్నా. చాలా దారుణంగా రెచ్చగొట్టాడు. I think so triple R తక్కువ మనిషి ఏం కాదు. సో ఎలా ఎవరికి ఎలా కౌంటర్ ఇవ్వాలో తనకు బాగా తెలుసు. కానీ రాజేష్ అనేవాడు చాలా డేంజర్ అని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఇప్పుడు చెప్తున్నాను. సో తనకు సపోర్ట్ చేసి సహాయం చేసిన మనిషి మీదనే తిరగబడడం అంటే ఏమాత్రం సిగ్గు శరం లేకుండా తను ఎదగడానికి ఎంతకైనా తెగించే అతి నీచుడు రాజేష్. ఇప్పుడు ఎందుకు త్రిబుల్ ఆర్ మీద తిరగబడుతున్నారు అంటే, పాయింట్ నెంబర్ వన్, తను పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా ఉండడం, సన్నిహితంగా ఉండడం. సో అందరికీ open secret, triple R even టీడీపీలో ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ మనిషి అని అందరికీ తెలుసు, చాలా క్లియర్ ఇది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ మీద ఇంతగా రియాక్ట్ కావడానికి రీజన్ ఏంటి? ఒకటి, తనకు వస్తున్న సపోర్ట్ అంటే ప్యాకేజీలు అంటారు చూడండి, ఆ ప్యాకేజీలు త్రిబుల్ ఆర్ నుంచి అందడం లేదు, స్టాప్ చేసేసాడు. స్టాప్ చేయడం వల్ల పూర్తిగా తనని నెగిటివ్ చేయడానికి రెడీ అయిపోయాడా, ఇది ఫస్ట్ పాయింట్. దాని తర్వాత లోకేష్ సపోర్ట్ కావాల్సినంత ఈ రాజేష్ గారికి ఉంది అనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే లోకేష్ ఈ విషయంలో మాత్రం కొంచెం, లోకేష్ గారు మిమ్మల్ని ఖచ్చితంగా అనాల్సి వస్తుంది, మీకు సిగ్గు శరం లేకుండా ఇష్టం వచ్చినట్టు వీడికి సపోర్ట్ చేయడం వల్ల మీ క్యారెక్టర్ డిగ్రేడ్ అవుతుంది, అది గమనించండి. ఎందుకు అంటే మీరు ఫస్ట్ పాయింట్ ఎలక్షన్లకు ముందు ఈ గాడిద కొడుకు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పేసి పీకింది పోయింది ఏం లేదు, కానీ ఓడిస్తానని చెప్పేసి హడావిడి చేస్తే ఆ టైంలో వీన్ని సస్పెండ్ చేయకుండా వాడిని అలాగే పెట్టి కంటిన్యూ చేయిస్తూ, పల్లెత్తు మాట అనకుండా అలా కంటిన్యూ చేయిస్తూ, మరలా తప్పు మీద తప్పు ఇంకో తప్పు చేసి మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఏకంగా మీ పార్టీ ఆఫీస్లోనే వాడితో ప్రెస్ మీట్ పెట్టించడం అనేది చాలా పెద్ద తప్పు చేశారు. అవునా? ఈ రెండు తప్పులు కాకుండా ఇంకా వాడిని భుజాన్ని వేసుకుంటూ త్రిబులార్ మీద వాడిని ఉసుగొలుపుతున్నారు. కులాలను మతాలను రెచ్చగొడుతూ. చిన్న విషయమే కానీ ఇది ఇంటర్నల్గా చాలా పెద్ద ఇష్యూ. మీకు కులాలు మతాలే కనిపిస్తున్నాయి కానీ ఇంటర్నల్గా చాలా పెద్ద రాజకీయం నడుస్తుంది. సో ఆ ప్రాసెస్లో త్రిబులార్ని డిగ్రేడ్ చేయడానికి మీరు ఎంతకైనా వెళ్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఇంటర్నల్గా జనసేన టీడీపీ కుమ్ములాటలు చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి. పేరుకి మనము కూటమిలో ఉన్నాం, చాలా అందంగా ఉన్నాం, ఆహ్లాదంగా ఉన్నాం అనుకుంటున్నాం, కానీ ఇంటర్నల్గా చాలా వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ అక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా జనాల కోసం మంచి చేస్తూ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎవరు కూడా పల్లెత్తు మాట అనాల్సిన అవసరం లేదు. కానీ సీఎం కావాలనే మీ దురాశను చూడండి. పవన్ కళ్యాణ్ గారు ఫ్రేమ్లో ఉంటే సీఎం అవ్వడం ఈ జన్మకు కాదని చెప్పేసి మీరు అనుకుంటున్నారు చూడండి, అదే మీ పతనానికి కారణమవుతోంది. అక్కడ చంద్రబాబు గారు మీ బాబును నమ్ముకుని ఉంటే బాగుండేది. ఈ అడ్డమైన గాడిద కొడుకులను నమ్ముకుంటూ మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకుంటూ ఉన్నారు. సో కులాల మతాల మధ్య ఈ రచ్చ మధ్య జరుగుతున్న ఇంటర్నల్ రాజకీయ వ్యవహారాలు ఇవి. సో ఏదేమైనా కూడా ఈ గాడిద కొడుకు చేసే కులాల మతాల విన్యాసాలు టోటల్ రాజకీయ చరిత్రని, రాజకీయ ప్రస్థానాన్ని ఎటువైపు తీసుకెళ్తాయో తెలియదు. కానీ చాలా దారుణమైన సిచ్యువేషన్స్ టీడీపీలో జరగబోతున్నాయి అనేది పూర్తిగా చూస్తున్న టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అందరూ పూర్తిగా నిజాలు గమనించండి. నిజాలు గమనించి సో రాజేష్ గారి విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి ఏంటి అనేది మనం ముందుకు వెళ్దాం. So thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.